ఇంట్లో బరువు ఎక్కడ పెట్టాలి?
ఎక్కడ పెట్టకూడదు? వాస్తు నియమాలను గురించి తెలుసుకోవాలనుకునే వారు ముందు ఇంట్లో బరువు ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పెట్టకూడదు అనే విషయాలను తెలుసుకోవాలి. పొరపాటున కూడా ఈశాన్యంలో ఎటువంటి వస్తువులను పెట్టకూడదు. తూర్పు ఈశాన్యంలో, ఉత్తర ఈశాన్యంలో బరువైన వస్తువులను పెడితే జీవితం అంతే భారంగా ఉంటుంది. ఈశాన్యంలో బరువైన వస్తువులను పెట్టడం వలన అనేక ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే గృహ మధ్యంలో, హాల్లో కూడా ఎటువంటి బరువైన వస్తువులను పెట్టకూడదు. చాలామంది బాగా బరువున్న సోఫాలను, డైనింగ్ టేబుల్స్ ను పెట్టడం మంచిది కాదని చెప్తారు. ఇంట్లో బరువు ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పెట్టకూడదు? అక్కడ బరువు పెట్టటం వల్ల బోలెడు మంచి ఫలితాలు. ఇంట్లో బరువైన వస్తువులను పెట్టాలి అనుకుంటే ఖచ్చితంగా నైరుతి దిశలోనే పెట్టాలి. అందులోనూ దక్షిణ నైరుతి, పశ్చిమ నైరుతి దిశలలో బరువైన వస్తువులను పెట్టుకోవాలి. ఈ ప్రదేశాలలో ఎంత బరువైన వస్తువులు పెడితే అంత మంచిదని వాస్తు శాస్త్రం చెబుతుంది. ఉత్తరం వైపున కాని, ఇంటి టెర్రస్ పైన కానీ పొరపాటున కూడా బరువైన వస్తువులను పెట్టకూడదు. అంతేకాదు, నైరుతి దిశలో బరువైన వస్తువులను పెట్టడం వల్ల అనేక ఇబ్బందుల నుండి బయటపడవచ్చు. జీవితం సాఫీగా సాగుతుంది. అంతేకాదు, నైరుతి దిశలో ఎటువంటి తలుపులను, కిటికీలను పెట్టకూడదు.